పల్లీ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పల్లీలు, పచ్చిమిర్చి, టమోటా, చింతపండు, పోపు దినుసులు, ఆయిల్, వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు, సాల్ట్. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలన్నీ బాగా ఫ్రై అయినాయండి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి, టమాటా, చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా అంతా బాగా మగ్గినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. చట్నీ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై తీసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పోపు అంతా రెడీ అయిందండి. ఇప్పుడు చట్నీలో వేసుకుందాం.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.